మేము లాస్ట్గా ఈ ప్లేస్ను దర్శించినాము. ఇక్కడ లాస్ట్ వచ్చే వరకు చీమని చీకటి అయిపోయింది, చీకటి బాగా అయిపోయింది. ఇది వచ్చేసి కల్పవృక్షం అని చెప్పేసి ఆటో అతను చెప్పాడు. ఇది చాలా సంవత్సరాల క్రితం పూర్వము చెట్టు అని చెప్పాడు. ఇది వచ్చేసి మనకు 200 నుంచి 250 సంవత్సరాల వరకు ఈ చెట్టు వయసు ఉంటుందని అక్కడ ఒక బోర్డులో రాసి పెట్టి ఉన్నది అన్నట్టు. ఆ చూసి చదివాము. అక్కడ పబ్లిక్ కూడా బాగానే వస్తున్నారు ఈ చెట్టు దగ్గరికి. అక్కడ సాయిబాబా విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు. దీని పేరు వచ్చేసి కల్పవృక్షం అని చెప్పేసి అక్కడ చాలా వరకు చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా ఈ కల్పవృక్షాన్ని చూశారా? చూస్తే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది చూసాము, మంచిగానే ఉన్నది చెట్టు అయితే, ఇంకా జీవంతోనే బాగానే ఉన్నది, పెద్దగా వెడల్పుతోనే ఉన్నది చెట్టు. ఇది ఏం చెట్టు రకమో అని నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి, ఇదేం రకం చెట్టు అని చెప్పేసి. ఇది వచ్చేసి 1910 నుంచి ఏదో తోటలో ముగ్గురి తోటమాల యొక్క, అంటే తోటలో వాళ్ళ తోటలో ఉన్నదని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది అన్నట్టు. సాయిబాబా వచ్చేటప్పుడు ఆ తోట దగ్గర విశ్రాంతి తీసుకొని వచ్చేవాడని చెప్పేసి ఆ తోటలోని చెట్టే ఇది, ఇంకా అట్లేనే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అక్కడ మొత్తం బోర్డులో చాలా వివరాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో అండ్ హిందీలో డిస్ప్లే చేసేసి చెప్పి పెట్టారన్నట్టు. 1911 నుంచి మధ్యలో 1918 అని ఇవన్నీ డేట్ ఇచ్చారు. 24 అని చెప్పేసి 1924 డేట్ అని ఇచ్చారు. ముగ్గురు వ్యాపారుల మధ్యలో ఉన్న ఈ తోట అని చెప్పేసి అందులో మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. మీకు తెలిసిన ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.